చెప్పు.
ఆ నేను నేను క్లాస్కి వచ్చినప్పుడు నేను మ్, నా డిజైర్ వేరే ఉండే మేడం.
హ్మ్.
నేను అది కూడా ఈ రోజే నాకు రిజల్ట్ వచ్చింది. బట్ ఒక వారం ముందు నేను ఒక ఛాలెంజ్ ఫేస్ చేశాను మేడం. అది అంటే అన్ఎక్స్పెక్టెడ్ గా మా వారికి కొంచెం హెల్త్ ఖరాబ్ అయింది.
హ్మ్.
ఆయనకి సిక్స్ మంత్స్ నుంచి బ్యాక్ బోన్ ఉన్నింది, పెయిన్ ఉన్నింది మేడం. మెడిసిన్ వాడుతున్నారు.
హ్మ్.
బట్ మంది థర్టీన్ క్లాస్ అప్పుడు, నైన్త్ క్లాస్ అప్పుడు ఆయనకి హాస్పిటల్ అడ్మిట్ అయ్యి సర్జరీ చేయాలని చెప్పారు.
ఓకే.
ఏం చేసినా తగ్గదు, ఒక త్రీ ఒక త్రీ మెంబర్స్ దగ్గర చూపించాము, తగ్గదు అని చెప్పారు.
హ్మ్.
ఆ నేనైతే మీ రికార్డింగ్ వింటున్నా, క్లాసులు వింటున్నా, నేనైతే ఫీల్ అవ్వట్లేదు. మా ఆడపడుచు నా మీద కంప్లైంట్ కూడా చేశారు, ఇది అసలు ఫీల్ కూడా అవ్వట్లేదని. నేను ఒకటి చేశాను మేడం ఆ రోజు. పెద్దిరెడ్డి గారు చెప్పారు కదా, మా నేమ్ వేసి సాల్ట్ జార్లు హీల్ చేసాము అని చెప్పారు. ఆ, అంతకుముందు నేను అది చేశాను మేడం, సేమ్ అదే చేశాను. ఆ రోజే మేడం నేను సరిగే ట్యాపింగ్ చేశాను. నైట్ మా వారిని, మా బావ, మా మరిది ముగ్గురు పడుకోబెట్టారు మేడం. ఆయన యాక్చువల్ గా అసలు లేవలేరు, కూర్చోలేరు, అలా అయిపోయింది. మార్నింగ్ మేము వెళ్ళాలి అపాయింట్మెంట్ కి, ఆపరేషన్ కి అపాయింట్మెంట్ తీసుకోవాలి. ఆ నేను ఆ రోజు నైట్ అంతా ఆయన నిద్రపోయారు. పన్నెండు నుంచి మూడు వరకు Non-Stop గా హీలింగ్ స్టార్ట్ చేశాను మేడం. నేను ఆయన నుదురు నుదురు చూసుకొని చేశాను.
వావ్!
పక్కనే ఉన్నారు కదా, ఆయన మంచి నిద్రలో ఉన్నారు, నుదురు చూసుకొని చేశాను. పొద్దున్నే నేను లేవడం లేట్ అయ్యింది. ఆ ఫోర్ కి ఫోర్ థర్టీకి లేసేదాన్ని, సిక్స్ కి అట్లా లేసాను. నేను లేసేటప్పటికి రాత్రి ముగ్గురు మనుషులు పడుకోబెట్టిన మా వారు పొద్దున్నే లేచి ఫ్రెష్ అప్ అయిపోయి స్నానం చేసి షాప్కి వెళ్తున్నారు. బిజినెస్ ఉంది మేడం మాకు. నాకు నాకు నిజంగా ఆయన చూసి ఇట్లా అనుకున్నాను మేడం నేను ఒక్కసారిగా, ఏంటి మీరేనా అని అనేసి. ఎక్కడికి వెళ్తున్నారు మీరు అని అంటే, షాప్ కడుతున్నారు మేడం, నేను ఇంతకు ముందు కూడా పొక్లైన్ వచ్చి కొట్టబోతే ఆపారని మీరు వాయిస్ కూడా పెట్టారు నాకు కంగ్రాట్స్ చెప్తూ.
అవును.
అది ఇప్పుడు రెండు అంతస్తులు కడుతున్నాం మేడం షాప్ అది. ఆ పనులన్నీ ఆగిపోయాయి, నేను వెళ్ళాలి అని చెప్పేసి వెళ్ళిపోయారు ఆయన.
హ్మ్.
లిటరలీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పెయిన్ కిల్లర్ కూడా వేసుకోలేదు మేడం ఆయన. ఆపరేషన్ కూడా క్యాన్సిల్ అయిపోయింది. నిజంగా
మిరకల్. అందరూ కూడా జరీనా గారికి అసలు ఏం చేశారో ఒక్కసారి వినుంటే కనుక మీరు లిటరల్లీ చెప్తున్నా, తను twelve to three o'clock వరకు చేశారు.
అవును మేడం.
పెయిన్తో మాట్లాడతారు. పడుకోబెట్టిన హస్బెండ్ టక్కుమని లేచి వెళ్ళారు. అసలు very good, excellent, beautiful, amazing, amazing, amazing.